హలో అండి, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి ఆల్రెడీ తమ్నెల్లో చూశారు కదండి. నేను ఈరోజు కోటి గారి దంపతులను కూడా కలిశాను. అది కాక మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి, అలాగే అక్కడికి చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, విఐపీలు అయితే చాలామంది వచ్చారండి. నేను అందరినీ చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. ముందుగా అయితే ఇది నిజాంపేటలో జరిగిందండి. నిజాంపేటలో ఒక ఫంక్షన్ హాల్లో జరిగిందనమాట. పద్మావతి సంథింగ్ ఏదో ఫంక్షన్ హాల్ అనమాట. చాలా గ్రాండ్గా చేశారు. ఇక్కడ మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే మనకి వాసవి అమ్మవారి సాక్షాత్కారం చేశారండి. ఇక్కడ ఆర్యవైశ్య సంఘం వాళ్ళు చేశారు ఇది. సో ఏంటంటే అక్కడ అమ్మవారి సాంగ్స్ అనేది ఒక 9 8 ఆర్ సాంగ్స్ అండి. కోటి గారు సమక్షంలో వాళ్ళే అంటే వాళ్ళు అవి కొత్త సాంగ్స్ అనేవి పాడి అవి అక్కడ రిలీజ్ చేశారనమాట. ఆ ఎల్ఈడిలో అదే రోజు వాళ్ళు చేసిన సాంగ్స్ అనేవి ఇక్కడ రిలీజ్ చేశారు. చూశారు కదా, అక్కడ ఎల్ఈడి మీద కూడా అమ్మవారి సాక్షాత్కారం అని చెప్పి ఆ సాంగ్స్ మనం వాసవి సాక్షాత్కారం అని యూట్యూబ్లో కొట్టినా కానీ వస్తాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి సాంగ్స్. వాళ్ళు చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడే రిలీజ్ చేశారు ఫస్ట్ టైం అనమాట అది. సో ఇక్కడ నుంచి మనకి యూట్యూబ్లో ఆ సాంగ్స్ వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి కోటి గారు అలాగే సార్ వాళ్ళ వైఫ్ కూడా వచ్చారు. అలాగే చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారండి. చూసారు కదా, కోటి గారు అయితే స్టేజ్ మీదకి వెళ్ళి అక్కడ అది ఏమంటారు దీప వెలిగిస్తున్నారు. జ్యోతి ప్రజ్వలన అంటారు కదా, అది చేస్తున్నారనమాట. వెనుకున్నారు కదా వైట్ కలర్ క్రీమ్ కలర్ శారీ కట్టుకొని ఆవిడ జ్యోతి మేడము, కోటి సార్ వాళ్ళ వైఫ్ అనమాట. చూసారు కదా. నెక్స్ట్ ఈ జ్యోతి ప్రజ్వలన అంతా అయిపోయిన తర్వాత ఒక పాప అయితే క్లాసికల్ డ్యాన్స్ అయితే చేసిందండి. చాలా బాగా చేసిందనమాట. క్లాసికల్ డ్యాన్స్ ఎవరైనా వెస్టర్న్ అయినా క్లాసికల్ అయినా తర్వాత పిల్లలకి ఎవరైతే వచ్చు వాళ్ళందరి చేత చేయించారండి. నాకు అప్పుడు అనిపించింది, మాకు తెలియదు కదా, మా బాబుని కూడా తీసుకెళ్తే బాగుండేది, వాడు కూడా బాగా చేస్తాడు కదా అని. తర్వాత అయితే ఆ పాపకి కోటి సారు బ్లెస్సింగ్స్ ఇచ్చి శాల్వా కప్పి చిన్న సైజు ఒక సన్మానం లాగా చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నపిల్లలు అలాంటి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలా మంచిది కదా, వాళ్ళ ఆశీర్వాదం కూడా ఉంటుంది. వీళ్ళు యాంకర్స్ అండి. అమ్మాయి శ్రీ విద్య యాంకరు. వాళ్ళు కూడా కోటి సార్తో పిక్స్ అయితే దిగుతున్నారు. చూసారు కదా. ఇలా తర్వాత అయితే ఇప్పుడు అక్కడ అన్ని 1 కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టి చేసింది వీళ్ళేనండి. ఇటు సైడ్ ఉన్నారు కదా, క్రీమ్ కలర్ కుర్తా వేసుకొని ఆ సార్ వాళ్ళు అనమాట. అది మొత్తం దానికి అయిన ఖర్చు అంతా పెట్టుకొని ఆ అమ్మవారికి సాంగ్స్ ఎక్కడెక్కడ వాళ్ళు షూట్ చేశారు, దానికైన ఖర్చు మొత్తం వాళ్ళే పెట్టారంట. చూసారు కదా, ఎంత పుణ్యాత్ములు కదా, అమ్మవారి సాంగ్స్కి వాళ్ళు అలా ఖర్చు చేయడం ఏంటి, వాళ్ళ జన్మే ధన్యమైపోయింది అనిపించింది అనమాట. సో ఇదిగో చూసారు కదండి, ఈ సాంగ్ అయితే కోటి సారే పాడారు, సారే అంతా చేసి దాంట్లో యాక్టింగ్ కూడా సారే చేశారనమాట. మ్యూజిక్ డైరెక్టర్ కదా తను. సో ఏంటంటే కోటి గారే దాంట్లో యాక్టింగ్ కూడా చేశారు. అలా అది ఒక సాంగ్ అండి. ఇంకోటి అమ్మవారి సుప్రభాతం ఒక సాంగ్ ఉంది. అలాగే అమ్మవారి జీవిత చరిత్ర కూడా చూపించారండి. నాకు ఫస్ట్ అంతకుముందు నాకు తెలియదండి. ఆ జీవిత చరిత్ర మొత్తం అయిపోయే వరకు కళ్ళల్లో తెలియకుండానే ఏడుపు వచ్చేసింది అనమాట. వాటర్ వచ్చాయి, చాలా చాలా బాధేసింది. అంటే దేవతలే ఇన్ని కష్టాలు పడ్డారు, మనం ఎంత అనిపించింది ఒక్కొక్కసారి ఇలాంటివి వినేటప్పుడు. నెక్స్ట్ ఇది ఒక సాంగ్ అండి. అమ్మవారికి షోడోపచార పూజ చేస్తాం కదా, దానికి సంబంధించి ఒక సాంగ్ రిలీజ్ చేశారు. ఇట్లా చాలా బాగా అనిపించింది. ఆ సాంగులు రిలీజ్ చేయడంలో మేము కూడా పాత్రలు అయ్యాం చూడు, చాలా బాగా అనిపించింది అనమాట. ఆ తర్వాత లేడీస్ అందరికీ కొన్ని గేమ్స్ అయితే ఆడిచ్చారండి, గిఫ్ట్లు కూడా ఇచ్చారు అందరికీ. తర్వాత ఇలా కోటి సార్ అందరితో పిక్స్ అయితే దిగాం కదా మేడము. నెక్స్ట్ అలాగే యాంకర్తో వీళ్ళందరితో కూడా మా ఫ్రెండ్స్ మా బ్యాచ్ అందరం కలిసి ఇలా కొన్ని పిక్స్ అయితే దిగి సరదాగా ఇంటికైతే వచ్చేసామండి. కానీ బాగా లేట్ అయిపోయింది, 7:30 8 అయిపోయింది అనమాట. మార్నింగ్ 10:30 11కి వెళ్ళాం మేము. చాలా బాగా జరిగిందండి. లేడీస్ అందరం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలామంది విఐపీస్ని చూసాము, కలిసాము, చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.